లూకా సువార్త 10వ అధ్యాయం. లూకా సువార్త 10వ అధ్యాయము 21వ వచనం. 21వ అధ్యాయము, లూకా సువార్త 10వ అధ్యాయము 21వ వచనం మనమందరము కలిసి చదువుకుంటాం. రండి, నాతో పాటుగా అందరూ కలిసి చదువుదాం. ఆ గడియలోనే యేసు పరిశుద్ధాత్మయందు బహుగా ఆనందించి, తండ్రి, ఆకాశమునకు భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగుచేసి పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను. అవును తండ్రి, అలాగు నీ దృష్టికి అనుకూలమాయెను. వాక్య సాయం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి, నిరంతర స్తోత్రార్హుడు అయిన మా ప్రియ పరలోకపు రాజా, నీకు వందనాలు. కొద్ది నిమిషాలు ప్రభా మాతో ఉండండి ప్రభా. తండ్రి, ఇవనైనా మాటలు మీ మాటలు మాకు దయచేయండి దేవా. ఆది నుంచి అంతం వరకు మీ ఆత్మ సంచారం మా మధ్య ఉంచండి ప్రభా. నీ దాసుడు బలహీనుడై ఉంటుండగా బలపరిచి నీ మహిమ కొరకు వాడుకొని సహాయం చేయమని, ఆరాధన కొరకైన తలంపులను అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. లూకా సువార్త 10వ అధ్యాయము 21వ వచనంలో, ఆ గడియలోనే, ఏ గడియలోనే? ఆ గడియ, ఏ గడియ అది చూడండి. 17వ వచనము, 18, 19, 20 వచనాలు చదివితే మనకు అర్థం. ఆ 70 మంది శిష్యులు సంతోషముతో తిరిగి వచ్చి, ప్రభా, దయ్యములు కూడా నీ నామము వలన మాకు లోబడుచున్నవని చెప్పగా, ఆయన సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట చూచితిని. ఇదిగో పాములు తేళ్ళు త్రొక్కుటకును శత్రువులు బలమంతటి మీద మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏది మీకు ఎంత మాత్రము హాని చేయదు. అయినను దెయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేరులు పరలోకమందు వ్రాయబడి ఉన్నదని సంతోషించుడని వారితో చెప్పెను. ఆ గడియలోనే యేసు పరిశుద్ధాత్మయందు బహుగా ఆనందించి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఆయన 30 సంవత్సరాల ప్రాయములో ఆయన పరిచర్య చేయడము ఆరంభించినాడని మనం ఎరుగుదాం. ఆ సమయంలో ఆయన ప్రతిష్ఠ చేసుకొని పరిచర్యకు వచ్చిన దినాల్లో కనీసం అంటే 70 మంది శిష్యులు ఆయనకి తోడుగా ఉండేవారు. ఈ 70 మంది శిష్యులు కాస్త ఎంతమంది అయ్యారు? 12 మంది అయ్యారు. చివరికి సిలువు దగ్గర ఎంతమంది అయ్యారు? ఒక్కడైనాడు. అవన్నీ మనకు అర్థం తెలుసు కాబట్టి వాటి గురించి మరి ఇంకెక్కువ నేను ప్రస్తావించడం లేదు. ఆ గడియలోనే, ఏ గడియలోనంటే ఈ 70 మంది శిష్యులు యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా మీకు తెలుసా లేదో యేసు ప్రభా, మేము నీ నామమున బట్టి దెయ్యములు మాకు లోబడుతున్నాయి అన్నాడు. నీ నామమును బట్టి దెయ్యములు మాకు లోబడుతున్నాయి. అప్పుడు యేసు ప్రభు అంటారు, అయినను దెయ్యములు మీకు లోబడుచున్నావని సంతోషింపక మీ పేరులు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని, మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని అన్నాను. విచిత్రం ఏంటంటే, సాధారణంగా మెరకల్స్ అంటే అద్భుతాలు ఎవరైనా చేస్తే వారిని బట్టి మనం ఏమనుకుంటే గొప్ప ఆత్మ పరిపూర్ణత కలిగినటువంటి దైవజనులు అనుకుంటారు, కరెక్టే. కానీ దెయ్యములు ఎవరిని బట్టి లోబడుతున్నాయంటే ఆ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామమును బట్టి ఆ దెయ్యములు లోబడుతున్నాయి. ఇవి అంటున్నాడు ఈ శిష్యులందరూ కూడా, ప్రభువానికి తెలుసో లేదో దెయ్యములు, ఎటువంటి దెయ్యాలు, భయంకరమైనటువంటి దురాత్మల సహితం, అపవిత్ర ఆత్మల సహితం కూడా మేము ప్రార్థన చేస్తే, మేము మాట్లాడితే, మేము గద్దిస్తే అవి లోబడుతున్నాయి. అంటే అవన్నీ పక్కన పెట్టండి, కానీ అంతకంటే ప్రాముఖ్యంగా మీ పేరులు పరలోకమందున్నాయని కను. అంటే దాని అర్థం ఏంటంటే, ఆ గడియలో యేసు ప్రభువారు పరిశుద్ధాత్మ యందు బహుగా బహుగా ఆనందించి, తండ్రి ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నా. యేసుక్రీస్తు ప్రభువారిని స్తుతించడానికి, ఆరాధించడానికి చేరువచ్చిన మన జీవితంలో కూడా ఉండవలసిన మూడు శ్రేష్టమైనటువంటి విషయాలు ఇక్కడ చెప్పబడ్డాయి. మొదటిది, పరిశుద్ధాత్మయందులు బహుగా ఆనందించడం. రెండవది ఏమిటి అంటే, నీవు జ్ఞానులకును వివేకులకు ఈ సంగతులను మరుగు చేసి పసిబిల్లలకు బయలుపరిచినావు. మూడవది, అవును తండ్రి, అలాగు నీ దృష్టికి అనుకూలపరిచినావు. మూడు విషయాలు మీరు గమనించండి. మొదటిది ఆనందము.
రెండవది చూడండి ఆ మాటలు, నీవు జ్ఞానులకు వివేకులకు ఈ సంగతులను మరుగు చేసి పసిబిల్లలకు బయలుపరిచి. దాని అర్థం ఏంటంటే పసిపిల్లలకు బయలుపరచడం అంటే అది దేవుని యొక్క అనుగ్రహము. మొదటిది ఆనందమైతే, రెండవది అనుగ్రహం అయితే, మూడవది దేవునికి అనుకూలము. ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు ప్రభు వారిని మనం స్తుతించడానికి, ఆరాధించడానికి కనీసం ఈ మూడు శ్రేష్టమైనటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు దేనిని బట్టి నిన్ను స్తుతిస్తున్నానన్నారు? యేసుక్రీస్తు ప్రభువారి తండ్రిని దేన్ని బట్టి స్తుతిస్తున్నానన్నారు? మొట్టమొదటిగా ఆ గడియలో యేసు పరిశుద్ధాత్మ యందలి బహుగా ఆనందించి. అంటే గమనించండి, మనము స్తుతించడానికి గల కారణము ఏమై ఉండాలంటే మనలో ఆనందము ఉండాలి. మొట్టమొదటిది ఆనందం ఉంటే ఆటోమేటిక్గా దేవుణ్ణి మనము స్తుతిస్తాము. అయితే ఏ ఆనందమయ్యా అని అడిగితే, యేసుక్రీస్తు ప్రభువారు భౌతికమైన విషయాలను బట్టి ఆయన ఎప్పుడు కూడా ఆనందించే దేవుడు కాదు. ఎందుకంటే ఆయనలో వసిస్తున్నటువంటి వ్యక్తి పరిశుద్ధాత్మ దేవుడు కాబట్టి, పరిశుద్ధాత్మ దేవుడు ఆయనే కాబట్టి పరిశుద్ధతను బట్టి ఆయన ఆనందిస్తాడు. మీకు అర్థమైందో లేదు? ఇప్పుడు ఆనందము అనేది దేనిని బట్టి అంటే పరిశుద్ధతను బట్టి. వాళ్ళందరూ అన్నారు, 70 మంది శిష్యులు వచ్చాయి, అయ్యా మేము ప్రార్థన చేస్తే గద్దిస్తే చెప్పండి దెయ్యముల సహితము మాకు లోబడుతున్నాయి. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వెంటనే అన్నారు, మీ దెయ్యములు మీకు లోబడుతున్నాయని మీరు దయచేసి సంతోషింపక మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించడి. అంటే అర్థం ఏంటంటే ప్రియమైన వాళ్ళారా, వారి పేర్లు పరలోకమందు ఉన్నటువంటి జీవ గ్రంథములో ఉన్నాయని ఆనందించాలి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారు మనకు నేర్పిస్తున్నటువంటి ఒక ప్రాముఖ్యమైన ఆయన ఆనందానికి మనకి ఆనందానికి మధ్య దగ్గర పోలిక ఏమిటంటే, మనము మన జీవితంలో జరిగినటువంటి అద్భుతాలు కంటే అత్యద్భుతమైనటువంటి అద్భుతాలకు మించిన అద్భుతం మన పేరులు పరలోకమందు రాయబడి. అందును బట్టి మనము ప్రభువుని ఈరోజు ఆరాధించాలి. మీరు అడగొచ్చు, పేర్లు సాధారణంగా ఎవరి పేర్లు రాస్తాం? ఉదాహరణకి ఇట్లా చెప్దాం, 10వ తరగతికి చాలామంది ప్రిపేర్ అయ్యారు, సిద్ధపడ్డారు. కానీ కొంతమంది పేర్లే ఆ కటౌట్ల మీద ఫోటోలు కనబడతాయి. ఎందువల్ల అంటారు? ఎందువల్ల అంటారు? ఎందువల్ల అంటారు? కారణం ఒకటే, అంతమంది 100 మంది స్టూడెంట్స్లో అంత చక్కగా చదువుకొని అర్హత సంపాదించాడు, ఫస్ట్ ర్యాంక్ అని. విచిత్రం చెప్పనా? విచిత్రం చెప్పనా? పరలోకములో ఉన్నటువంటి జీవగ్రంథములో ఇక్కడ జ్ఞానులు ఉన్నారు, వివేకులు ఉన్నారు, వారి పేర్లు రాయబడలేదు. కానీ చెప్పండి, అనర్హులము, బలహీనలము. చూడండి, ఆ పేర్లు మనకి ఎంత చక్కగా ప్రభు జ్ఞాపకం చేస్తాడో. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 29వ వచనము. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు, అదిగో జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములుండు వెర్రివారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారినే దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరించబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ప్రియమైన వారలారా, ఇది మన బయోడేటా. సింపుల్గా మనం చెప్పాలంటే, మనం ఎప్పుడూ అనుకుంటుంటాం కదా చాలాసార్లు కూడా, నేను యేసుప్రభుని నమ్ముకున్నాను, ఇంకా నా పేరు జీవగ్రంథంలో రాయబడిందని మనం చాలా కార్లు ఎగరవేస్తాం. అందుకే అక్కడ రాయబడింది, ఏ శరీరము ఆయన యందు అతిశయపడకుండునట్లు. దేవా, ఒకప్పుడు నేను బలహీనునయ్యా, నేను భక్తిహీనునయ్యా, నేను ఎన్నిక లేని వాడిని ప్రభా, నేను నీచుని ప్రభా, అందరి చేత తృణీకరించబడిన వాడినయ్యా. అటువంటి నా జీవితంలో ప్రభా అద్భుతాలకు మించినటువంటి మహా అద్భుతము ఏంటో తెలుసా? పరలోక రాజ్యములో దేవా, ఆ జీవగ్రంథములో నా పేరు నువ్వు రాసించు. ఏం అర్హుతుందని? భౌతికమైనటువంటి విషయాల్లో ఈ లోకంలో ఒక పేరు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో చెప్పండి, దాన్ని నమోదు అవ్వాలంటే ఎంత అర్హత కావాలి, ఎంత గొప్ప టాలెంట్ ఉండాలి, ఎంత తలాంత ఉండాలి, ఎంత గొప్ప అయినటువంటి అనుభవం ఉండాలి, ఎవరు చేయలేనటువంటి కార్యము చేసి ఉండాలి, ఎవరు సాధించలేనటువంటిది సాధించుండాలి. అటువంటి పరిస్థితులలో వారికి మాత్రమే ఈ లోకములో ఘనత, కీర్తి, ప్రతిష్టత, గొప్ప బహుమానం. మన జీవితంలో ప్రియమైన వారలారా, దేవా నా జీవితంలో ఎటువంటి బలహీనతలు, ఎటువంటి బలహీనుణ్ణి, ఎంత భక్తిహీనుణ్ణి ప్రభా, నీకు విరోధమైనటువంటి భావం కలిగిన వాడిని, మనసు యొక్క వ్యర్థతను అనుసరించి నడుచుకున్నటువంటి వాడిని, మీకు ఎంతో దూరస్తుడిని ప్రభా, నాకు దేవుడు లేనటువంటి నా జీవితంలో నీవు నాకు ఇచ్చినటువంటి అతి శ్రేష్టమైన ఆనందం ఏంటో తెలుసా? దేవా నా జీవితంలో జరిగినటువంటి అద్భుతాలు, ఎంతోమంది చెప్పండి గొప్ప గొప్ప కార్యాలు లోకంలో జరిగిన వాటిని బట్టి కాకుండా పరిశుద్ధాత్మ దేవుని అందులో యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఆనందించారంటే ఆ శిష్యుల యొక్క పేర్లు జీవగ్రంథం. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను నన్ను చూసి సంతోషించడానికి కారణం ఏంటో తెలుసా? అనర్హులైన మనకు దేవుడి జీవగ్రంథంలో పేరు రాసి అర్హతను ఇచ్చాడు. మీరు అడగొచ్చు, అయ్యా జీవగ్రంథంలో పేరుంటే ఏంటి మనకు, దానివల్ల ఏటి ఉపయోగం? అందుకే అంటాడు కదా, ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడనట్టు కనబడని ఎడల వాడు అగ్ని గుండములో. అది రెండవ. దాని అర్థం ఏంటంటే ప్రియమైనటువంటి వారలారా, పరిశుద్ధాత్మలో యేసుక్రీస్తు ప్రభువారు ఆనందం ఆ రోజు పొందినాడు. ఈరోజు కూడా మనము ఆనందం ఏంటో తెలుసా? నా జీవితంలో ఏదున్నా లేకపోయినా ప్రభా, నాకెవరు లోబడినా లోబడకపోయినా, అందుకే అంటాడు, శిష్యులారా దెయ్యములు మీకు లోబడుతున్నాయి, దెయ్యములు మీ మాట వింటున్నాయి, దెయ్యములు మిమ్మల్ని చూసి వణుకుతున్నాయని మీరు సంతోషించకండి. దేన్ని బట్టి సంతోషించాలో తెలుసా? ప్రభువారిని ఎందుకు గణపరచాలో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు తండ్రికి ఇలా అంటున్నాడు, తండ్రి, దేవా, ప్రభువా, ఇదిగో నాయన, వివేకులకు జ్ఞానులకు ఈ యొక్క సంగతులను మరుగు చేసి ఎందుకు పనికిరానటువంటి పసి బాలురు. ఎవరు పసి బాలురు అంటే క్రీస్తులో పసి పిల్లలు ఎవరు? బలహీనులు, భక్తిహీనులు, నీచులు, ఎందుకు పనికిరాంటే అటువంటి వారి పేర్లు ఎక్కడుంచాడు? పరలోకమందు జీవన. ఈ ప్రపంచంలో గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో పేరు లేకపోయినా పర్వాలేదు, కానీ జీవగ్రంథంలో దేవుడు పేరు ఇచ్చినాడు. అందును బట్టి దేవా నిన్ను స్తుతిస్తాను. అర్హత ఉందయ్యా నాకు, నేను ఏం సంపాదించానయ్యా, ఏముందయ్యా నాలో, నా పేరును జీవగ్రంథంలో ఇచ్చావు, అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. మొదటి మాట. రెండో మాట ఏం చెప్పాను? మొదటిది ఆనందం, రెండు అనుగ్రహం. ఏమిటి అనుగ్రహం? చూడండి, అక్కడ మాట జ్ఞాపకం చేయబడుతుంది. తండ్రి, ఆకాశమునకు భూమినికి నీ ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబిల్లలకు బయలుపరిచినావని నిన్ను స్తుతిస్తాను. రెండు విషయాలు చాలా జాగ్రత్తగా ఆలోచించాను. ఏమిటి జ్ఞానము, ఏది వివేకం? జ్ఞానము అంటే ఏంటి, వివేకం అంటే ఏంటి? చాలా విషయాలు మీరు ఆ మాటలు మీకు జ్ఞాపకం చేసి నేను ముందుకు వెళ్తాను. చూడండి, సామెతల గ్రంథం 1 అధ్యాయం 2, 1 అధ్యాయం 1-2 వచ్చిన దావీదు కుమారుడును ఇజ్రాయేలు రాజునైన సొలొమోను సామెతలు, జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును, వివేక సల్లపములు గ్రహించుటకు, నీతి న్యాయ యథార్థతలు అనుసరించుటందుకు బుద్ధి కొలత ఇచ్చు ఉపదేశమునందుటకును, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును, యవనులకు తెలివి వివేచన పుట్టించుటకును తగిన సామెతలు.
దావీదు కుమారుడును ఇశ్రాయేలు రాజునైన జ్ఞానము జ్ఞానము లేని యవ్వనులకు తెలివియు తగిన సామెతలు.
ఇక్కడ గమనించండి, 5వ వచనం కూడా.
జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకును, వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును.
రైట్. నీతి సూత్రములను సంపాదించుకొను. రెండు మాటలు ఇక్కడ గమనించండి. 4వ వచనం, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును, యవనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకు తగిన సామెతలు. అక్కడ రాయబడిన మాట ఏంటి? లూకా సువార్త 10వ అధ్యాయము, జ్ఞానులకును వివేకులకును.
జ్ఞానులకు వివేకులకు సంగతులను
ఇప్పుడు గమనించండి, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుట కంటే జ్ఞానులకు ఏముంటుందని అర్థం? బుద్ధి ఉంటుందని అర్థం, రైట్? రెండవది, యవ్వనులకు తెలివియు వివేచన పుట్టించుటకు అంటే ఎవరికి?
వివేచన.
యవ్వనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకు తగిన సామెతలు అన్నాడు కదా. ఇంతకీ ఎవరికి వివేచన ఉంటుంది? యవ్వనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకు అన్నాడు. అంటే ఎవరికి ఉండదు, ఎవరికి ఉంటుంది? యవ్వనులకు ఉండదు. కానీ అక్కడ ఏమన్నాడు? వివేకులకును జ్ఞానులకును ఈ సంగతులను మరుగుపరచు. ఇప్పుడు చెప్పండి, జ్ఞానులంటే ఎవరు, వివేకులంటే ఎవరు?
అరే అరే ఇక్కడ ఇంత చక్కగా మీకు స్పష్టం, అందుకే రివర్స్గా నేను చెప్పాను చూడండి. జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకు. అక్కడేమన్నాడు? జ్ఞానులకు ఈ సంగతులను మరుగుచాడు. ఇప్పుడు జ్ఞానము కలిగిన వారు ఎవరు? బుద్ధి కలిగిన వారు, అంతేనా? బుద్ధి ఉన్నటువంటి వారు ఒకటి. రెండోది చూడండి, వివేకము అని అక్కడ అన్నారు. వివేచన ఏమన్నాడు? జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులు మార్చు. ఇక్కడేమన్నాడు? యవనులకు తెలివియు వివేచన పుట్టించుటకు. ఇప్పుడు చెప్పండి, ఎవరికి వివేచన ఉంటుంది? యవనులకు వివేకము పుట్టించుటకు అంటే ఎవరికి వివేచన ఉండదు? వివేచన ఉండదు. బుద్ధి ఎవరికి ఉండదు? జ్ఞానులకు. చూడండి, జ్ఞానము లేని వారికి అంటే జ్ఞానము కలిగిన వారికి ఏమై ఉంటుంది? అంటే ఇక్కడ రెండు విషయాలు గమనించాలి, రెండు విషయాలు గమనించాలి. ఈ సంగతులను, ఏ సంగతులను గమనించండి, ఏ సంగతులను? మరుగుగా ఉన్న సంగతులు. ఏం మరుగుగా ఉన్నాయి? పరలోకమందు ఒక జీవ గ్రంథం ఉంది. ఆ గ్రంథములో బలహీనులు, భక్తిహీనులు, నీచులు, తృణీకులైన వారు, ఎన్నికలైన వారి పేరు అక్కడ రాయబడుతున్న సంగతి ఎవరికి తెలీదు? జ్ఞానులు అనుకుంటున్నారు మాకంతా తెలుసు అనుకుంటారు. వివేకము కలిగిన వారు ఏమనుకుంటారు? మాకంతా ఎరుగుదాం అనుకుంటారు. కానీ దేవుడు ఏం చేశాడు సార్? జ్ఞానులకు వివేకులకు సంగతులను, ఏ సంగతులను? పరలోకములున్న సంగతులను ఏం చేశాడు? మరుగుపరిచారు. ఇప్పుడు ఎవరికి అనుగ్రహించాడు? పసిబాలు. ఎవరు ఇప్పుడు పసిబాలు అంటే ఇక్కడ గమనించండి, బుద్ధి, మళ్ళీ చెప్పండి రా తల్లి, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకు. అంటే బుద్ధి ఎవరికి ఉంటుంది? జ్ఞానము కలిగి. ఇప్పుడు జ్ఞానులకు మరుగుపరిచారంటే ఎవరికి ఆ సంగతులు బయలుపడతాయి? అమ్మో నాయన దేవా నీకు వందనాలు తండ్రి, నాకు సమయం అయిపోతుంది. ఒక మాట చెప్తాను, జ్ఞానులు అయినటువంటి వారు, వివేకము కలిగినటువంటి వారు, వివేకం కలిగిన వారు ఎవరు? యవ్వనులకు చెప్పండి తెలివియు వివేచన పుట్టించుటకు. అంటే యవ్వనస్తులకి ఏం లేదు. ఇక్కడ గమనించండి, ఎవరు యవ్వనస్తులు? యవ్వనస్తులు ఏమంటే ఎవరు? అందరూ ఇలాగ అనుకుంటారు. బైబిల్ గ్రంథంలో చెప్పబడింది, యవ్వనస్తులు తప్పక తొట్టిల్లిపోతారు. యవ్వనస్తులు తప్పక తొట్టిల్లుతారు. ఈ మాట తీసుకొని చాలామంది ఏమంటారు తెలుసు కదా, ఎరా బాగుండేవాడు కదా, ఎందుకు ఇలాగ అయిపోయావంటే, నేను యవనస్తుడినన్నా. యవనస్తుడు అయితే వాక్యం మీరే కదా చెప్పారు, యవనస్తులు తప్పక త్రొట్టిల్లుతారు, వాక్యానుసారంగా బతుకుతున్నామన్నా మేము. మీకు అర్థమైంది నేను చెప్పిన మాట? వాక్యానుసారంగా మేము బ్రతుకుతున్నామన్నా. బైబిల్ వాక్యం ఏం చెప్పింది? యవనస్తులు తప్పక త్రొట్టిల్లుతారు. మరి దాని పై వచనం కింద వచనం చదవు నువ్వు. వీడికి కావలసినట్టు వచనాన్ని అనుకూలంగా చేసుకుంటాడు. ఖచ్చితంగా యవనస్తుడు తప్పక త్రొట్టిల్లుతారు. ప్రియమైన వర్లారా, యవనస్తులకు జ్ఞానమును వివేకమును పుట్టించుటకు అంటే అర్థం ఏంటో తెలుసా? యవ్వనులు అంటే అర్థం ఏంటంటే, యవనస్తులు అంటే తప్పిపోయినటువంటి వారు, అనగా త్రొట్టిల్లిపోయినటువంటి, అనగా తిరగబడినటువంటి వీరికట దేవుడు ఏం చేస్తున్నాడు? అనుగ్రహం ఇస్తున్నాడట. అమ్మా మీకు అర్థమవుతుందా? ఎటువంటి వారికట? త్రొట్టిల్లిపోయిన వారు, తిరగబడిన వారు, తప్పిపోయిన వారు. మీరు ఆలోచిస్తారా? మనమందరము కూడా యవనస్తులమే. అందుకే అంటాడు యోహాను సువార్త మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 14 వచనం అన్నది, యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యము. వీళ్ళు ఏమనుకుంటారు? మేము యవనస్తులు చాలా బలంగా ఉన్నాం అంటారు, వాక్యం మాలో ఉందనుకుంటారు. కానీ తప్పిపోయిన వాళ్ళు ఎవరు? తొట్టిపోయిన ఎవరు? తొలగిపోయిన వాళ్ళు ఎవరు? వీళ్ళకే. కానీ దేవుడు అంటున్నాడు, అటువంటి తప్పిపోయి తిరిగిపోయి ఏంటట తొట్టిల్లిపోయిన ప్రతి ఒక్కరికి కూడా దేవాది దేవుడు ఏం చేస్తున్నాడు అంటో తెలుసా? నానా నీ పేరు జీవగ్రంథములో ఆల్రెడీ రాయబడి ఉంది. ఎంత నేను ఒక్కొక్కసారి ఆలోచించినప్పుడు, ప్రభువా ఇన్నిసార్లు తప్పిపోతున్నాను కదా, ఇన్నిసార్లు తొట్టిల్లిపోతున్నాను కదా, ఇన్నిసార్లు ప్రభా నీ మీద తిరగబడుతూ, అనగా దేవుని మాట వినకుండా నేను బ్రతుకుతున్నాను కదా, నా పేరు కూడా విచిత్రం చెప్పనా? విచిత్రం ఏంటి చెప్పనా? దేవా ఒకవేళ కానీ నన్ను బట్టి కానీ ఇజ్రాయేలును నువ్వు క్షమించకపోతే నా పేరును జీవగ్రంథంలో నుండి తుడిచివేయమన్నాడు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? మన పేరు జీవగ్రంథంలో ఉన్నదన్నటువంటి ఆశ కంటే కొన్ని పొరపాట్లు తప్పుల వల్ల దేవుడు అవసరమైతే మన పేరును కూడా ఒక్కసారి జీవగ్రంథంలో పేరు తుడుస్తాడు అనుకో, మన పరిస్థితి ఏంటప్పుడు? ఎవని పేరైనా జీవగ్రంథం కనబడకపోతే అగ్నిగుండం కలవదు. విచిత్రం చెప్పన, ఎంత అనుగ్రహించాడంటే అనేక సార్లు తప్పిపోయి, అనేక సార్లు త్రొట్టిల్లిపోయి, అనేక సార్లు చెప్పండి తిరగబడినటువంటి నా బ్రతుకులు కూడా దేవా నువ్వు ఇచ్చిన అనుగ్రహం ఎంత గొప్పది తెలుసా? ఎన్ని నన్ను నేను తొట్టిల్లిపోయినా, నిన్ను తిరగబడినా, నేను తప్పిపోయినా, దారి తప్పిపోయినా కూడా అంటాడు కదా, తిరిగి శ్రమ యందు, చెప్పండి, శ్రమ యందు నీ యొక్క వాక్యమును నుండి నేను అరే శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిరిగి తిని ఇప్పుడు నీ వాక్యమును బట్టి నడుచుకుంటున్నాను. దేవా మరలా నీ వాక్యం ద్వారా నాకు అనుగ్రహించి నాకెంత అనుగ్రహించావు. ఆయన అనుగ్రహాన్ని బట్టి ప్రభుని స్తుతించాలి. రెండవది ఆయన అనుగ్రహించిన ఆనందాన్ని బట్టి స్తుతించాలి. రెండు మాటలు మీకు అర్థమయ్యా? జ్ఞానులకు వివేకులు సంగతులను మరుగుపరిచారు. చాలామంది జ్ఞానులు వివేకం కలిగిన వారు మా యొక్క పేర్లు ఎన్నో పుస్తకాలలో, మా పేరు ఎన్నో విషయాల్లో బయట కనబడ్డాయి. కానీ విచిత్రం ఏంటో తెలుసా? వాళ్ళ పేర్లు పరలోక రాజ్యం లేవైన సంగతి వాళ్ళకి దేవుడు మరుగు చేశాడు. పసిబాలురు, పసిబాలురు అంటే ఎవరు? యేసుక్రీస్తునందు పాలు తాగే ప్రాయం, అంటే రక్షణ విషయంలో ఎదిగేటటువంటి వారి జీవితాలకి దేవుడు అనుగ్రహించిన ఒక శ్రేష్టమైనటువంటి అనుగ్రహం ఏంటంటే మీ పేర్లు పరలోక రాజ్యంలో. మొదటిది ఆనందం ఇచ్చాడు, రెండోది అనుగ్రహించాడు, మూడోది చూడండి ఆ మాట లూకా సువార్త చెప్పండి, లూకా సువార్త 10వ అధ్యాయం.
గడియలోనే యేసు పరిశుద్ధాత్మయందు బహుగా తండ్రి, ఆకాశ
ఆ ఘడియలోనే ఆనందించి, తండ్రి ఆకాశమునకు భూమినికి ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిపిల్లలకు బయలుపరిచినావని నిన్ను స్తుతించున్నాను. అవును తండ్రి, అలాగు నీ దృష్టికి అనుకూలమైన.
తండ్రి,
ఎంత అనుకూలం అంటే, అనుకూలం అంటే అర్థం ఏంటి చెప్పండి? అనుకూలము అంటే అర్థం ఏంటి చెప్పండి? అనుకూలం అంటే అర్థం ఏంటి? పోనీ ప్రతికూలం అంటే చెప్పండి. పోనీ అనుకూలానికి ప్రతికూలానికి డిఫరెన్స్ ఏంటి చెప్పండి? అనుకూలం అంటే నీకు ఇష్టం వచ్చినట్టు చేయటం, అంతేనా? ఇక్కడ ఏమి ఎవరి ఇష్ట ప్రకారంగా చేశాడట చూడండి, ఆ మాట చెప్పబడుతుంది. అవును తండ్రి, అలాగూ నీ దృష్టికి అనుకూలం అంటే చాలామంది తెలుసా, మేము జ్ఞానులము, మేము వివేకము కలిగిన వారము, ఈ లోకంలో ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు, ధనఘనతలు, కీర్తి ప్రతిష్టలు కలిగి ఉన్నారు, మా పేర్లు అక్కడ ఉండాలి. ఎందుకు పనికి రానటువంటి పసి బిల్లరు, ఎందుకు పనికిరాని జ్ఞానహీనులు, ఎందుకు పనికిరాని వివేకహీనులకి వారి పేరుని ఇక్కడ నా తలంపు ఏంటంటే మన పేర్లు జీవగ్రంథములో రాసించినాడు. ఎవరికి అనుకూలం? ఎవరికి అనుకూలం అంటాడు కదా, నాకు ఇష్టమైతే, నాకు అనుకూలమైతే నీకెందుకు? ఈ మాట చూడండి, యోహాను సువార్త, యోహాను సువార్త ఆఖరి అధ్యాయం, యోహాను సువార్త 21-22. పేతురు అతనిని చూచి, ప్రభువా, ఇతని సంగతి ఏమగును? ఎవరి సంగతి? ఎవరి సంగతి? ఎవరి సంగతి గురించి ఎవరు అడుగుతున్నారు? అపోస్తులైనటువంటి పేతురు తన రొమ్ముని ఆనుకున్నటువంటి యోహాను భక్తుడి గురించి మాట్లాడుతున్నమాట. అందుకు యేసు, నేను వచ్చు వరకు అతడు ఉండుట నాకిష్టమైతే అది నీకేమి, నీవు నన్ను.
నేను వచ్చు వరకు
ప్రేమైన వర్లరా, దాని అర్థం ఏంటో తెలుసా? దేవుడు తనకు అనుకూలము, తన దృష్టికి ఇష్టము చొప్పున దేవుడు అన్నీ కూడా జరిగించినాడు. మనం అనడానికి లేదు. చాలామంది తెలుసు కదా, పరలోక రాజ్యం వెళ్ళిన తర్వాత అడుగుతారట, ప్రభువా ఇటువంటి వేషధారిని నువ్వు ఎలాగ ప్రభా నీ పరలోక రాజ్యంలో చేర్చుకున్నావు అనేటువంటి ప్రశ్న వస్తుందట చూసి.
ఈ వ్యభిచారైన స్త్రీని చూసి, పాపాత్మురాలైన స్త్రీ చూసి ఈమె పేరును పరలోక రాజ్యంలో ఎందుకు ఉంచావని అనుకుంటామట. ఈ విగ్రహారాధికులైనటువంటి వారిని చూసి ఈ విగ్రహారాధికులు నీ యొక్క జీవగ్రంథంలో ఎలా రాసావు ప్రభా అని అనుకుంటామట. అప్పుడు దేవాదేవుడు అంటాడట, నాకు ఇష్టమైతే నీకేమే. రాసింది ఎవరు? స్థానం ఇచ్చింది ఎవరు? అనుగ్రహించింది ఎవరు? ఆనందించింది ఎవరు? ఆయన అనుకూలంగా చేసింది ఎవరు? అన్నీ ఆయనే. ఇప్పుడు గమనించండి, మూడు విషయాలు ఇక్కడ దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. 70 మంది శిష్యులను చూచి దెయ్యములు మాకు లోబడుతున్నాయ్యా అని అనటం తోడనే యేసుక్రీస్తు ప్రభువారు అన్నమాట, మీకు దెయ్యములు లోబడుతున్నాయి అన్నదానికంటే మీకు దెయ్యములు లేకపోతే అపవిత్రాత్మలు వణుకుతున్నాయని బట్టి దానికంటే మీ పేర్లు జీవగ్రంథములో. దాని అర్థం ఏంటో తెలుసా ప్రియమైన, ఈ ప్రపంచములో మన పేర్లు జీవగ్రంథములో రాయబడ్డానికి మనం ఎటువంటి అర్హులము కాదు. ఒక్క వ్యక్తి ఆ పరలోక రాజ్యంలో మన పేర్లు ఉన్నాయంటే మనం మరణం నుండి తప్పించబడ్డాం, అగ్నిగుండం నుంచి తప్పించబడ్డాం, ఉగ్రత నుంచి తప్పించబడ్డాం, తీర్పు నుంచి తప్పించబడ్డాం, పాపము నుంచి తప్పించబడ్డాం, శాపము నుంచి తప్పించబడ్డాం. అటువంటి మన జీవితాల్లో దేవుడు మనకు అనుగ్రహించిన ఒక శ్రేష్టమైనటువంటి గొప్పదైనటువంటి భాగ్యం ఏంటో తెలుసా? దేవుడు మనకు ఆనందం ఇచ్చాడు. దేన్ని బట్టి? పరలోకంలో ఉన్న పేరును బట్టి. దేవుడు మనకు అనుగ్రహించాడు. జ్ఞానులకు వివేకులకు సంగతులను మరుగు చేసి దేవుడు మనకు అనుకూలపరిచాడు. ప్రభువా, నాలాంటి వాడిని కూడా మీరు అనుకూలపరుచుకొని నీ ఇష్టానుసారంగా నా పేరును రాసావు. చాలామంది నేరారోపణ చేస్తారు, ఈమె పేరు ఎందుకు రాసావు, ఆ పేరు ఎందుకు ఇచ్చావు, అసలు ఈవిడ జీవితం తెలుసా, ఆ బ్రతుకు తెలుసా, ఆ యొక్క పరిస్థితి తెలుసా అని దేవాదేవుడు నిందించినప్పుడు ఒకే ఒక్క మాట అంటారు, సాతానా దేవుడు నిన్ను గద్దించునుగాక. అదే కదా యోషువా జీవితంలో చూస్తాం. జెకర్యా గ్రంథం 3వ అధ్యాయంలో ఏమంటాడు? మలిన వస్త్రాలు మైలు బట్టలు ధరించిన యోషువాని చూసి అంటాడు వెంటనే, సాతానా గద్దించు. నిప్పుతో తీసిన కొరువుతో అతనిని పరిశుద్ధపరిచాడు. ప్రియమైన వర్లరా, ఒక శ్రేష్టమైన ఆరాధన ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు ఆ రోజు ఆనందించేటట్టుగా ఈరోజు మన జీవితంలో దేవుడు ఆనందాన్ని అనుగ్రహించాడు. దేనిని బట్టి? దేనిని బట్టి? పరలోకములో ఉన్న పేరుని బట్టి. దేన్ని బట్టి ఆయన మనకు అనుగ్రహించాడు? ఏ విషయాలైతే మరుగుపరిచారు. చాలామందికి మన యొక్క పేర్లు జీవగ్రంథంలోనంటే అందరికీ చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. జ్ఞానులు అనుకుంటారు వీరు, ఓ ఈడు బ్రతుకేటి, ఈడి జీవితం ఏంటి, ఈడి పద్ధతి ఏంటి, ఈడి ప్రవర్తన ఏంటి, ఈడి జీవితం ఏంటి, ఈడి పేర్లు ఏమైనా పరలోక రాజ్యంలో ఉంటాయి అనుకుంటారా? అందరూ చాలా హాస్యాస్పదంగా అనుకుంటారు. కానీ విచిత్రం ఏంటో తెలుసా? మన పేర్లు దేవా చెప్పండి చెప్పండి, అది అనుగ్రహం అండి. అన్నిటికంటే ముఖ్యంగా ఆయనకు అనుకూలమట. పేతురు లాంటి వాడినే ఏం చెప్పాడు? నిర్బంధించాడు. ఈ అపోస్తలుడైన యోహాను నాకు ఇష్టమైతే నాతో ఉండడం, నేను వచ్చేంత వరకు ఆయన నాతో ఉంటానంటే నీకేంటి? నీకేంటి? ఎవరు కూడా ఒకరిని గురించి ఒకరు చెప్పండి చెప్పండి తీర్పు తీర్చడానికి లేదు. దేవా నాకెంత అనుకూలత ఇచ్చావు, నా పేరు నీ జీవగ్రంథంలో ఉండడం నీకు అనుకూలమా? అంత ప్రతికూలంగా బ్రతికాను ప్రభా. ప్రభా నీ యొక్క జీవగ్రంథములో నా పేరును ఉంచటానికి నువ్వు అనుగ్రహించావు. ఏమనుగ్రహించావు? అవి నాకు నా పేరు ఆ గ్రంథంలో ఉందని నాకు ఏమిచ్చావు? జ్ఞానమునిచ్చావు, వివేకమునిచ్చావు. మూడోది ఏమిచ్చాడు? ఆనందమునిచ్చాడు. ప్రభా అద్భుతాలకు మించిన అద్భుతం ప్రభా, ఏం అరుగుతుందయ్యా నా జీవితంలో, నాకు అటువంటి జీవగ్రంథంలో చెప్పండి చెప్పండి పేరుంచవని ఆనందం నాకు. ఈ ప్రపంచంలో అటువంటి ఆనందం, అటువంటి అనుగ్రహం, అటువంటి అనుకూలత జీవగ్రంథంలో పేరు రాసిన దాన్ని బట్టి మనమందరం కూడా యేసుక్రీస్తు ప్రభువారి తండ్రిని ఏ విధంగానైతే స్తుతించాడో అదేవిధంగా మనము ఆయన్ని ఆరాధించి స్తుతించుదుముగాక. ఆమేన్.